శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి డిసెంబర్ ఐదో తారీఖున మిథున రాశిలోకి మారుతున్నటువంటి గురుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని పరిశీలిద్దాం. గురువు ఈ రాశి వారికి తృతీయ వ్యయాధిపతిగా, రాశ్యాధిపతి శనికి సమగ్రహంగా ఉంటాడు. కానీ పూర్తిగా శత్రుగ్రహం అయితే కాదు. అయినప్పటికీ కూడా భావాధిపత్య రీత్యా మకర రాశి వారికి శని పాపిగానే, మకర రాశి వారికి గురువు పాపగ్రహంగానే పరిగణించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి గురువు ఆరవ స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే ఆశ్రమంగా ఆరవ స్థానం అన్నది శత్రుస్థానం అయినప్పటికీ కూడా ఒక పాపస్థానాధిపతి ఇంకొక పాపస్థానంలో సంచరించినప్పుడు ఒక విధమైనటువంటి విపరీత రాజయోగం లాంటిది ఏర్పడడం జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే దాని కారణం అంటే నెగిటివ్ నెగిటివ్ పాజిటివ్ లాగా ఆరో స్థానంలో గురువు కంపల్సరీగా ఈ రాశి వారికి శత్రువులపై విజయాన్ని, మీరు ఏదైనా ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయినప్పుడు కంపల్సరీగా ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదన్నా గతంలో మీకు శత్రువులుగా ఉన్నటువంటి మీ మిత్రులు, బంధువులు తిరిగి మళ్ళా మీతో మిత్రత్వాన్ని కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఆరు అంటే మనకి ఆరులో ఉన్నటువంటి గురువు అటు రెండు పది స్థానాలను కూడా యాక్టివేట్ చేయడం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారు చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. అలాగే కొత్త కొత్త అవకాశాలు ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా శుభకార్యం లాంటిది అంటే రెండో స్థానం ఉన్నప్పుడు ధనస్థానం, కుటుంబ స్థానం, అంటే కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరంగా ఇంప్రూవ్మెంట్ అవుతారు. మీ యొక్క వాక్కుకి విలువది పెరిగే అవకాశం ఉన్నది. ఆరవ స్థాన సంచారం అనేది ఇంటర్వ్యూలో విజయం కానీ ఆరోగ్యం ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి. అయితే శుభగ్రహం ఆరులో ఉన్నప్పుడు ఎవరైనా మీతో మంచిగానే ఉండాలనే ప్రయత్నం చేస్తారు తప్ప మీతో ఎనిమిగా ఉండాలని ప్రయత్నం చేయరు. మీరు కూడా అలాగే సావధానంగా వ్యవహరిస్తారు. ముఖ్యంగా పదో స్థానం కాబట్టి వృత్తిపరంగా మంచివారి సహకారంతో మీలో ఉన్నటువంటి తెలివితేటలు ఇంప్రూవ్ చేసుకుంటూ వృత్తిలో విజయం లభిస్తారు. ఏదైనా జాతకం అనుకూలంగా ఉండాలంటే దశమ భావం అన్నా బాగుండాలి, లగ్నం అన్నా బాగుండాలి. అంటే రాశి అనుకుందాం ఇక్కడ. ఈ రెండు బాగున్నప్పుడు ఆటోమేటిక్గా బాగుంటుంది. ఇప్పుడు ఈ రాశి వారికి దశమ భావం బాగుండటం వల్ల కంప్లీట్గా ఆర్థిక పరంగా, వృత్తిపరంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. దాంతోపాటు వక్రించి ఉన్నాడు కదా, అందువల్ల రాబోయే తొంభై ఆరు రోజుల్లో ఈ వక్రంగా ఉన్నటువంటి మిథున రాశిలో ఉన్నటువంటి గురువు వృషభ రాశిలో ఉన్న ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఐదు అంటే పూర్వపుణ్యం యాక్టివేట్ అవుతుంటుంది. ఏదైతే మనం గత జన్మలో ఏవైతే చేస్తున్నామో ఆ ఫలితం ఈ జన్మలో అనుభవించడమే ఈ వక్ర గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. ఎస్పెషల్లీ గురువు కూడా జీవకారకుడుగా మీకు గత జన్మ ఫలితాన్ని పంచమ భావంలో ఇప్పుడు కూడా సంతానం, మనకు ఉన్నటువంటి స్టేటస్, మనలో ఉన్నటువంటి విద్వత్తు ఇవన్నీ పైకి రావడం వల్ల ఒక విధమైనటువంటి ఇంప్రూవ్మెంటు రావడం జరుగుతుంది. అలాగే లగ్నాన్ని కూడా, రాశిని కూడా గురువు ఒక విధంగా శుభపరచడం వల్ల ఎక్కువగా ప్రయాణాలు చేయడం, అలాగే మీ యొక్క చిన్న చిన్న బలహీనతలను మార్చుకోవడం, దైవభక్తి పెరగడం, ఇవన్నీ కూడా చాలా సాంప్రదాయబద్ధంగా ఉండడానికి ఈ గురుగ్రహం సహకరిస్తాడు. అంటే మొత్తం మీద ఈ మకర రాశి వారికి అటు అర్ధ త్రికోణం యాక్టివేట్ అవ్వడం వల్ల ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు సాల్వ్ అవుతాయి. అటు ధర్మ త్రికోణం యాక్టివేట్ అవ్వడం వల్ల నిజాయితీగా ప్రవర్తించడం, దైవభక్తి పెరగడం, పుణ్య కార్యక్రమాలు చేయడం, ఏదైనా ఈ రాశి వారికి గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి చాలా సమస్యల నుంచి బయటపడి ఏదో ఒక శుభం ఈ రాశి వారికి జరిగే అవకాశం ఉంటుంది. సాధారణంగా గురుగ్రహ అనుగ్రహం పొందాలంటే మామూలుగా గోసేవ చేయడం, దక్షిణామూర్తి ఆరాధించడం, దత్తాత్రేయుని పూజ ఇవన్నీ కాకుండా జాతకుడు చాలా నిజాయితీగా వ్యవహరించవలసి ఉంటుంది. ఎంత నిజాయితీగా వ్యవహరిస్తే గురువు అంత అనుకూలిస్తాడు. అలాగే ఆహారపు అలవాట్లో కూడా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల, అలాగే సమయానిగా టైమ్లీ మీల్స్ తీసుకోవడం వల్ల, అది కూడా మితంగా ఆహారం తీసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం కంపల్సరీగా పొందుతారు. దీంతోపాటు ఆవు దూడ ఉన్నటువంటి, అంటే అవకాశం ఉన్న వాళ్ళు ఆవు దూడను సేవించవచ్చు, ఆవు దూడతో ఉన్న ఆవుని పెంచుకోనవచ్చు. లేని పక్షంలో వైట్ కలర్లో ఉన్నటువంటి ఆవు దూడ బొమ్మని మీరు విద్యార్థి అయితే చదువుకున్న రూమ్లోను, వ్యాపారస్తులైతే మీరు మీ వ్యాపార సంస్థలోను పెట్టుకోవడం వల్ల కంపల్సరీగా గోమాత అంటే గురువు యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక చిన్న రెమెడీ ఏంటంటే, ఒక చెంబు ఆకారంలో అంటే ఒక బిందె ఆకారంలో ఉన్నటువంటి కాపర్ది, అంటే వెండిది, వెండితో చేసినటువంటి ఒక పాత్ర రౌండ్గా ఉన్నది, దాంట్లో నిండుగా తేనె పోస్తే, అంటే చిన్న పాత్ర సరిపోతుంది. ఆ వెండి పాత్రలో మంచి స్వచ్ఛమైనటువంటి ఒరిజినల్ తేనె ఆ పాత్రలో నింపి మీరు పూజ మందిరం అంటే పూజా మందిరంలో కానీ, లేదంటే మీరు ఉన్నటువంటి అంటే మీ గృహంలో తేనెతో నింపినటువంటి వెండి పాత్ర ఉంచడం వల్ల నిత్యం దాన్ని శుభ్రం చేయ, అంటే ఏదన్నా చీమల గడ్డ పట్టకుండా చూస్తే ఆటోమేటిక్గా మీ ఇంట్లో ఒక అమృత భాండాగారం ఉన్నట్టే మీకు కంపల్సరీగా మంచి ధనయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే గృహాన్ని కూడా ఎప్పుడూ నీట్గా పరిశుభ్రంగా ఉంచుతూ ఎటువంటి చెడ్డ వస్తువులు, పాత వస్తువులు, ఇరిగిపోయిన వస్తువులు అవేమీ లేకుండా, అందుకే ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకుంటే కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహంతో మీకు మంచి విద్య, మంచి ధనం, మంచి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.